హాయ్ అండి, welcome to SRINITHYA channel. ఈరోజు ఎంతో ఈజీ టేస్టీగా ఉండే హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఆలూ పరాటా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇది కేవలం 5-10 నిమిషాల్లో మనం ఈ బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవచ్చు. మరి ఎలా తయారు చేయాలో ఏం కావాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఇలా ఉడికించి పెట్టుకున్న 2 బంగాళదుంపలు, చిన్నగా కట్ చేసిన కొత్తిమీర, చిన్నగా కట్ చేసిన అల్లము, ఇలా 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనం ఉడికించిన ఈ బంగాళదుంపల్ని ఇలా మెత్తగా చిదుముకోవాలి. ఇందులోకే ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. అలాగే అల్లం ముక్కలు, కొద్దిగా కారం, వీటన్నిటిని ఇలా కలుపుకోవాలి.
ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండి తీసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు తీసుకోవాలి. కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసేసి నీళ్ళు కూడా పోసి మనం దోశ పిండిలాగా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేయకండి, కొద్ది కొద్దిగా చూసుకుంటూ పోయండి. ఒకేసారి పోస్తే ఉండలు కట్టినట్టు ఉంటుంది. ఇలా కలిపిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఇలా ఆయిల్ వేసేసి ఆయిల్ ఇలా స్ప్రెడ్ చేసిన తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇలా చిన్న చపాతీలాగా వేసుకోవాలి. దీన్ని చాలా జాగ్రత్తగా తిప్పాలి ఒక సైడ్ కాలిన తర్వాత, ఎందుకంటే మెత్తగా ఉంటుంది కాబట్టి మనకు తిప్పేటప్పుడు కొద్దిగా విరిగినట్టు అనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్తగా తిప్పి కాల్చుకోండి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పి కాల్చుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసేసుకొని ఇలా రెండు వైపులా కాల్చుకోవాలి. అంతే, మనకు ఎంతో టేస్టీగా ఉండే ఆలు పరాటా రెడీ అయిపోతుంది. ఇది తినేటప్పుడు కూడా చాలా మెత్తగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. వీటిలోకి ఏం అవసరం లేదు, మనం ఇంట్లో ఉండే టమాటా సాసు, చిల్లీ సాస్తోనైనా తినేయచ్చు దీన్ని. ఇలా మనం కలుపుకున్న పిండిని మొత్తాన్ని ఇదే విధంగా ఇలా చపాతీలాగా చేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. మీరు రెండు వైపులా కాల్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా కాల్చుకోండి.
అంతే, ఎంతో టేస్టీగా ఉండి ఆలు పరాటా రెడీ అయిపోయింది. ఈ ఆలు పరాటాని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కైనా ఈవినింగ్ స్నాక్స్కైనా చేసుకోవచ్చు. 5-10 నిమిషాల్లో మనకు ఇది రెడీ చేసుకొని తినేయచ్చు. పిల్లలకి ఇలా సాస్ వేసి రోల్ చేసి ఇచ్చేస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. మరి వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. మా వీడియోస్ని చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.